రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు గిరీష్ ముదునూరి. ప్రజెంట్ ఇప్పుడు మనం వచ్చేటప్పటికి శంకరపల్లి చేవెళ్ళ లైన్లో ఉన్నామండి. మనకి చిలుకూరు బాలాజీ నుంచి వచ్చింది ప్రగతి రిసార్ట్ దాటిన తర్వాత ఈ రోడ్ ఫోర్ రోడ్ జంక్షన్ అండి, కమ్మెట్ ఎక్స్ రోడ్ అంటారు. ప్రజెంట్ మనం ఇక్కడ వచ్చేటప్పటికి ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన సేంద్రియ ఎరువులు ఉత్పత్తి చేసే గోశాల అండి మనది. చాలామంది ఈ మధ్యకాలంలో ప్రకృతి వ్యవసాయం చేయాలని, natural farming చేయాలని అటు రైతులు కావచ్చు, ఇటు మిద్దె తోటదారులు కావచ్చు, చాలామంది హైదరాబాద్ సిటీలో కూడా మనకి టెర్రస్ గార్డెనింగ్ అవి చేసుకుంటూ ఇంట్లోనే మొక్కలు చాలా లార్జ్ స్కేల్లో చేస్తున్నారండి. వ్యవసాయం రైతులు ఎంతలా చేస్తారో అంతలా చేస్తున్నారు. సో వాళ్ళకి కూడా జనరల్గా ఆవులు లేని వాళ్ళకి కానీ, గోశాలలు లేని వాళ్ళకి కానీ మనం ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన ఎరువులు తయారు చేసి ఉత్పత్తులు అంద అందజేస్తామండి. మనం ఇప్పుడు వచ్చేటప్పటికి గ్రీన్లాండ్ ఆర్గానిక్స్ అండి మన కంపెనీ నేము. సో మనం ఇక్కడ శంకరపల్లి చేవెళ్ళ డబల్ లైన్లో మనం ఒక ఫైవ్ ఏకర్స్లో ఫామ్ పెట్టి మనం ఆవుల్ని చేస్తూ వాటి నుంచి వచ్చే పేడ మూత్రంతో ఘనజీవామృతం, panchagavya, ఆర్గానిక్ పాటింగ్ మిక్స్ అవ్వచ్చు, కోకోపీట్ అవ్వచ్చు, go-krupa amrutam, ద్రవజీవామృతం, ఈ రకరకాల సేంద్రియ ఎరువులు తయారు చేస్తున్నామండి. సో మన ఫామ్ వచ్చేటప్పటికి ఫోర్ స్టేజెస్ కింద డివైడ్ చేసామండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, వెనకాల ఫస్ట్ వచ్చేటప్పటికి మనకి డిస్ప్లే అండి. అంటే మనకి జనరల్గా ఇక్కడ వచ్చేటప్పటికి మన క్లాసెస్ కానీ పర్టికులర్గా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా మనం ఎలా తయారు చేస్తున్నాం ఏంటి మొత్తం ప్రొడక్ట్స్ అంతా డిస్ప్లేలో పెట్టి మనకి వా వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నా వాళ్ళు ఎలా చేసుకోవచ్చు, వాళ్ళకున్న ఫామ్స్లో వాళ్ళు ఎలా క్రియేట్ చేసుకోవచ్చు, మీకున్న అవైలబిలిటీలో మీరు ఎలా చేసుకోవచ్చు అని కానీ, లేదంటే లేని వాళ్ళకి మనం ఏమైనా డౌట్స్ ఉన్నా సరే మనం ఇక్కడ క్లియర్ చేస్తామండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి గోశాల అండి. ఆ గోశాల నుంచి వచ్చే ప్రొడక్ట్స్ వాటిని ఎలా నిర్వహిస్తున్నాం అన్నది అక్కడ చూపిస్తామండి. దాని తర్వాత వచ్చేటప్పుడు స్టోరేజ్ ప్రాసెస్ అండి, మనం అక్కడ స్టోరేజ్ చేస్తామండి మొత్తం. దాని తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ అండి. మొత్తం అలా ఫోర్ స్టేజెస్ కింద డివైడ్ చేసి మనం ఎస్టాబ్లిష్మెంట్ చేసామండి. ఈ ఫోర్ స్టేజెస్ నేను మీకు వన్ బై వన్ చూపిస్తానండి ఇప్పుడు. So welcome to Kammeta X road Greenland Farms. So present మనం డిస్ప్లే ఏరియాకి వెళ్దామండి. అంటే పర్టికులర్గా మన దగ్గర ఏమేమి ప్రొడక్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి, మనం అవి ఎలా తయారు చేస్తున్నాము, ఒకవేళ మీ దగ్గర ఏమన్నా గో ఆవులు అవైలబిలిటీ ఉన్నా, మనకి ఆవు మూత్రం కానీ పేడ కానీ అవైలబిలిటీ ఉన్నా మనం మిగతా ఏ ఇంగ్రీడియంట్స్ కలుపుకొని మనం ఎలా తయారు చేసుకోవచ్చు, మీ ఫామ్లో కెమికల్స్ లేకుండా మన ప్రకృతి వ్యవసాయం మీరు ఎలా చేసుకోవచ్చు అన్నది కూడా మనం మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. మనం చూద్దాం.
సో కమింగ్ డేస్లో ఇదంతా మోడల్ ఫామ్ కింద డెవలప్మెంట్ చేస్తున్నామండి. మనం ఈ జనవరిలోనే మొత్తం స్టార్ట్ చేసాము. మనం గత పదహారు సంవత్సరాలుగా మనకున్న ఎక్స్పీరియన్స్ తోటి మనం ఆంధ్రాలో చేస్తున్నామండి. కాకపోతే రైతుల నుంచి ఎంతో స్పందన ఉందండి. మనకు ఆంధ్రాలో రైతుల కన్నా కూడా తెలంగాణలో చాలామంది సేంద్రియ వ్యవసాయానికి సంబంధించి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. ప్రస్తుతం హైదరాబాద్లో అయితే natural farming వైపు ఎంతైనా కొద్దిగా కెమికల్స్ లేకుండా పండించిన పంటలు తినాలని చాలామంది ఇంట్రెస్ట్తో ఉన్నారండి. సో వాళ్ళందరి కోసం మనం ఇక్కడ స్టార్ట్ చేసామండి. సో ఇది వచ్చేటప్పటికి మన ఫామ్ అండి. అది మనకి జనరల్గా అది కలుపు తీయడానికండి. అంటే యాక్చువల్గా మనం మెయిన్ ప్రధానంగా న్యాచురల్ ఫార్మింగ్లో వచ్చేటప్పుడు కలుపు మందులు వాడకూడదండి. మనకి మనకి సాయిల్లో మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయండి. మనకు కలుపు మందుల వల్ల హీట్ జనరేట్ అవుతుంది. ఆ హీట్ వల్ల మైక్రోబ్స్ అన్ని డెడ్ అవుతాయి. సో మనకు అలా అవ్వకుండా మనకి ఎప్పటికప్పుడు వచ్చిన కలుపు అలా నివారించుకోవడానికి మనం ఆ టూల్ తయారు చేసుకున్నామండి. మనం ఇక్కడే మనకు అలా సింపుల్గా ఒక మనిషి పొద్దున్న సాయంత్రం దాకా చాలా half acre one and half acre దాకా చేసుకుంటే వెళ్ళొచ్చండి మనిషి కెపాసిటీని బట్టి. సో అలా చేసుకోవడం వల్ల మనం కలుపు మందులు లేకుండా కలుపును నివారించుకోవచ్చండి. అంటే జనరల్గా కలుపు అనే ప పదార్థంలో పేరులోనే ఉందండి. డైరెక్ట్గా భూమిలో తిరిగి కలిపేయాలండి. మనం కలుపు మందులు కొట్టకూడదండి దానికి విడిగా. మళ్ళీ కలుపు అనేది ఏంటంటే మనం తిరిగి భూమిలో కలిపేస్తూ ఉంటే మొక్క అక్కడ మనకు మల్చింగ్ లాగా ఉపయోగపడుతుందండి. మనకి సాయిల్ హ్యూమస్ అవి కూడా పెరుగుతుందండి. దానికి మన కెమికల్ పెస్టిసైడ్స్కి ఆల్టర్నేటివ్గా అంటే వాటికి ఆల్టర్నేటివ్గా మనం ఈ టూల్ తయారు చేసుకున్నామండి. ఇది వచ్చేటప్పటికి మనకి హ్యూజ్ సర్కిల్ అండి. మనం మొత్తం ఇక్కడ ఎయిటీ ఫీట్ డయామీటర్ తోటి మనకి మామూలుగా ఒక సర్కిల్ లాగా ఎస్టాబ్లిష్మెంట్ చేసుకున్నామండి. ఇది ప్రజెంట్ ఇప్పుడే వేసాము. మీరు ఇక్కడ చూసినట్టయితే ఈ క్రేపర్స్ అన్ని పైకి వెళ్తున్నాయి కదండి. మనకి నెక్స్ట్ ఈ వర్షాకాలం అయ్యేటప్పటికి మొత్తం ఈ క్రేపర్స్ అన్ని పాకేసి ఈ గ్రీన్ నెట్ కంప్లీట్గా కవర్ చేసి దీన్ని ప్రిన్సెస్ వైన్ క్రేపర్ అంటారండి. మనకి చాలా అందంగా వస్తుంది. పైనుంచి ఓళ్ళ కింద అవి దిగుతుందండి. మనకి షేడ్ క్రియేట్ చేయడమే కాకుండా వర్షం అవి దిగకుండా కూడా బాగా హెల్ప్ అవుతుందండి. మనకి తర్వాత మనం ఇక్కడ చాలా మీటింగ్స్ అవి కండక్ట్ చేసి రైతులు సదస్సులు అవి కండక్ట్ చేసి మనకి రైతులకి ట్రైనింగ్ ఇద్దాము, మనకి మామూలుగా తెలిసిన వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చెప్దాం అని చెప్పి మనం ఎస్టాబ్లిష్మెంట్ అవి చేసుకున్నామండి. మీరు ఎప్పుడన్నా సిటీకి దగ్గరలోనే ఉంటుందండి, జస్ట్ మనకు ఒక థర్టీ కిలోమీటర్స్లో. మీరు ఎప్పుడన్నా వచ్చి చూడొచ్చు. ఇక్కడ వచ్చి తెలుసుకుని మీరు మీ ఫార్మ్స్లో కూడా దీన్ని పాటించవచ్చండి. సో ప్రజెంట్ మనం చూసినట్టయితే మనం మెయిన్గా తయారు చేసే అన్ని పదార్థాల కన్నా మోస్ట్ పవర్ఫుల్ ఇంగ్రీడియంట్ అని చెప్పొచ్చండి న్యాచురల్ ఫార్మింగ్లో. అది వచ్చేటప్పటికి panchagavya అండి. panchagavya అంటే పంచ అంటే ఐదు అండి. మీకు గవ్య అంటే లిక్విడ్. మీకు ఆవు నుంచి వచ్చే ఐదు యూస్ చేసి తయారు చేస్తామండి. మనకి అంటే ఇక్కడ రాగానే డిస్ప్లేలో మీకు ఏంటంటే క్లియర్గా మన లాస్ట్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి మన ఇండస్ట్రీలో మనం తయారు చేసే ప్రాసెస్ సంబంధించిన ఫొటోస్, వాటికి సంబంధించిన మ్యాటర్ ఇంగ్లీష్లో తెలుగులో మీకు చూసి ఫస్ట్ గ్లిమ్స్లోనే మీకు కంటికి క్లియర్గా చూపించాలని చెప్పి మనం మొత్తం డిస్ప్లేలో పెట్టామండి. సో మీకు ఇది వచ్చేటప్పటికి టూ హండ్రెడ్ లీటర్ డ్రమ్స్ అండి. మనం వీటిలోనే తయారు చేస్తామండి మొత్తం. మనకి హీ మనకి హీట్ అయ్యి జనరేట్ అవ్వకుండా జస్ట్ ఎండ అయ్యి తగలకుండా మనం ఇలా నీళ్ళలో ఉంచి ఇలా కట్టి ఉంచుతామండి. సో ఇది వచ్చేటప్పటికి panchagavya లిక్విడ్ అండి. మనం ఇది ఎలా తయారు చేసుకోవచ్చు, వాటికి సంబంధించిన ప్రాసెస్ అంతా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి నేను. సో ఆవు నుంచి వచ్చే ఐదు తీసుకుంటామండి. మనకి అంటే ఆవు నెయ్యి, ఆవు పేడ, మూత్రం, మజ్జిగ, పాలు, ఈ ఐదు కాకుండా మనకి బూడిద గుమ్మడికాయ, మనకి ఎండు ఖర్జూరం, ఎండు ద్రాక్ష, మనకి వీటితో పాటు ఫర్మెంటేషన్ జరగడానికి మనకి అందులో ఉన్న బ్యాక్టీరియా డెవలప్ అవడం కోసం మనకి తాటి బెల్లం, కళ్ళు, బూడిద గుమ్మడికాయ ఇవన్నీ కూడా వేస్తామండి. మనకి చెరుకు రసం, కొబ్బరి నీళ్ళు ఇవన్నీ కూడా కలుస్తాయండి. సో వీటి నుంచి తయారు చేసుకున్న panchagavya వాడడం వల్ల మనకి మెయిన్గా ఉపయోగపడే ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయండి. అంటే ఆకు మడత, ఆకు మచ్చ కంట్రోల్ అవుతుందండి. మనకి ఎటువంటి స్టేజ్లో ఉన్న, అంటే చిన్న మొక్కలకైనా పెద్ద మొక్కలకైనా గ్రోత్కి కానీ, ప్లాంట్కి ఇమ్యూనిటీ పెంచడానికి కానీ, మనకి పూత స్టేజ్లో ఉన్నప్పుడు పూత రాలకుండా కాయ సైజ్ ఎదగడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి panchagavya అనేది. మనకి మెయిన్ ఫ్లవరింగ్ రావడానికి, గ్రీనరీకి ఏదైనా జింక్ డెఫిషియన్సీ ఉన్నా సరే మనకి చాలా ఫాస్ట్గా రెక్టిఫై అవుతుందండి. ఇది you usage వచ్చేటప్పటికి one litre panchagavya twenty litres వాటర్లో డైల్యూట్ చేస్తామండి. అంటే మీరు జనరల్గా వరి, ఆకుకూరలు, కాయగూరలు ఇలాంటి వాటికి పల్సెస్ దేనికైనా సరే మీరు ఎకరానికి పది లీటర్లు వాడుకుంటే చాలా చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. అంటే పది ట్యాంకులు స్ప్రేయింగ్ చేస్తామండి. అదే కనుక మీకు హార్టికల్చర్ క్రాప్స్కి అయితే మనకి టూ హండ్రెడ్ లీటర్ డ్రమ్స్లో టెన్ లీటర్స్ కలిపి స్ప్రేయింగ్ చేస్తామండి. మనం అది సాయిల్ అప్లికేషన్ కూడా చేసుకోవచ్చండి. ఇది వచ్చేటప్పుడు మనకి దీనికి షెల్ఫ్ లైఫ్ వచ్చేటప్పటికి సిక్స్ మంత్స్ వరకు ఉంటుందండి. సో panchagavya వచ్చేటప్పటికి లిక్విడ్ ఫార్మ్ ఆఫ్ మెన్యూర్లో చాలా పవర్ఫుల్ అండి. అంటే ఆవు నుంచి వచ్చే ఐదు పదార్థాలు వాడి చేసే ఏకైక ఎలిమెంట్ panchagavya అండి న్యాచురల్ ఫార్మింగ్లో. సో అందుకని ఇది చాలా పవర్ఫుల్ అండి. సో ఇప్పటి వరకు మనం panchagavya గురించి చూసాం కదండి. ఇది లిక్విడ్ ఫార్మ్ ఆఫ్ మెన్యూర్. మన గ్రీన్లాండ్లో మనకి ఇంకొక అద్భుతమైన ఘనజీవామృతం అని చెప్పొచ్చండి. ఇంకో సాలిడ్ ఫార్మ్ ఆఫ్ మెన్యూర్ అండి. ఇప్పుడు దాకా మనం లిక్విడ్ ఫామ్లో చూసాం కదండి. ఇప్పుడు ఘనజీవామృతం అనేది మనకి ఇది ఇలా సాలిడ్ ఫామ్లో వస్తుందండి, పౌడర్ స్టేట్లో. మనకి ఘన జీవ అమృతం మీకు పేర్లోనే ఉందండి. ఘన అంటే సాలిడ్ ఫాము, జీవ అమృతం ఎన్నో రకాల సూక్ష్మజీవులు ఉండే అద్భుతమైన అమృతం జీవామృతం అంటారండి. సో ఇది వచ్చేటప్పటికి మనకి ఫోర్ స్టేజెస్లో తయారు చేస్తామండి. మన ఫస్ట్ స్టేజ్ వచ్చేటప్పటికి దేశవాళీ నాటు ఆవు పేడని తీసుకుని, మీకు ఇక్కడ చూపించాం కదండి, మనం మొత్తం నాటు ఆవులు తీసుకుంటామండి. ఆ నాటు ఆవు పేడ తీసుకుని మనకి ఫస్ట్ ఎయిర్ డ్రైయింగ్ చేస్తామండి. అంటే ఎయిర్ డ్రైయింగ్ చేయడం వల్ల ఏంటంటే మనకి అందులో లైట్గా ఆవు పేడ, ఫ్రెష్ పేడ వాడితే లైట్గా బగ్స్ ఫామ్ అవుతుందండి. ఆ బగ్స్ని ఎలిమినేట్ చేయడానికి మనం ఎయిర్ డ్రైయింగ్ చేస్తాం. ఆ డ్రైయింగ్ అయిన తర్వాత మనం ద్రవ జీవామృతం, గోకృపామృతం, panchagavya సెడిమెంటేషన్, బయోచార్ ఈ ఫోర్ ఎలిమెంట్స్తో ఎన్రిచ్మెంట్ ప్రాసెసింగ్ చేసుకుంటా దాన్ని తీసుకొచ్చి స్లీవింగ్ చేస్తామండి. మనకి ఇక్కడ మిషనరీ కనిపిస్తుంది కదండి. ఈ మిషనరీలో స్లీవింగ్ చేసి అంటే డ్రై చేసి మనం డైరెక్ట్గా రైతులకు పంపేస్తే ఎన్రిచ్మెంట్ చేసి ఏమవుతుందంటే లైట్గా గడ్డి పరకలు కావచ్చు, జనరల్గా ఆవు పేడ మనం తీసినప్పుడు కానీ వేసినప్పుడు కానీ వస్తాయి కదండి, గడ్డి పరకలు కానీ స్టోన్స్ కానీ ఇవేం రాకుండా వేస్టేజ్ లేకుండా ప్యూరెస్ట్ ఫామ్ అంటే ఫైన్ క్వాలిటీ ఆఫ్ ఘనజీవామృతం రావడం కోసం ఈ స్లీవింగ్ ప్రాసెస్ చేస్తామండి. జనరల్గా ఘనజీవామృతం అనేది బాల్స్ ఫామ్లో కానీ ఉండల ఫాము, పిడకల ఫామ్లో చేస్తారండి. అది తక్కువ క్వాంటిటీలో అంటే ఒకటి రెండు మొక్కలు పెంచుకోవడానికి అయితే వీలుగా ఉంటుంది. కానీ మనకి బల్క్లో తయారు చేస్తూ మనకి జనరల్గా వరికి కానీ ఆకుకూరలు కాయగూరలు కానీ జల్లుకోవడానికి వీలుగా ఉండాలంటే ఇలా పౌడర్ షేట్లో చేయడం వల్ల వీలుగా ఉంటుందండి. సో ఇలా బల్క్లో తయారు చేసి మిషన్లో స్లీవింగ్ చేసిన తర్వాత ఒక గుట్ట కింద వేసి దాన్ని మళ్ళీ ఎన్రిచ్మెంట్ చేస్తామండి. సో మనకి ఫస్ట్ డ్రైయింగ్ ప్రాసెస్ వచ్చేటప్పుడు ఒక త్రీ టు ఫోర్ మంత్స్ జరుగుతుందండి మనకి సీజనాలిటీని బట్టి. దాని తర్వాత మనకి స్లీవింగ్ చేసిన తర్వాత ఎన్రిచ్మెంట్ ప్రాసెస్ ఒక వన్ మంత్ జరుగుతుందండి. సో ఓవరాల్గా ఎలా కాదనుకున్న ఒక సిక్స్ మంత్స్ ప్రాసెసింగ్ తర్వాత మనం ఫైనల్గా బ్యాగ్స్ కింద ప్యాక్ చేసి మనం మొత్తం నాలుగైదు రాష్ట్రాల్లో రైతులకి బల్క్లో పంపిస్తున్నాం అండి. తక్కువ క్వాంటిటీలో ఆర్డర్ చేసిన వాళ్ళకైతే మీకు డైరెక్ట్గా నవత ట్రాన్స్పోర్ట్లో కొరియర్ సర్వీస్ చేసి పంపిస్తారండి. మీకు లేదంటే రాజమండ్రిలో ఒక మెయిన్ బ్రాంచ్ అవైలబుల్గా ఉంది. మీకు హైదరాబాద్లో అయితే కూకట్పల్లిలో కానీ ఇక్కడ మనకి చిలుకూరు దాటిన తర్వాత కూడా మీకు అవైలబుల్గా ఉందండి. మీరు ఎక్కడైనా కలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే ఎక్కడికైనా మీకు ట్రాన్స్పోర్ట్ ద్వారా అయినా పంపిస్తారు, లేదంటే రిటర్న్ వెహికల్స్ ఏమైనా అరేంజ్ చేసైనా పంపిస్తారు. సో ఘనజీవామృతం వచ్చేటప్పటికి మెయిన్ యూస్ కేస్ వచ్చేటప్పటికైతే మీకు సాయిల్లో కార్బన్ పర్సంటేజ్ని ఇంక్రీజ్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. సింపుల్గా చెప్పాలంటే మనం యూరియా డిఏపీలు ఇవి వాడడం వల్ల ఏమవుతుందంటే మనం వెళ్ళే కొద్దీ పెంచుకుంటే వెళ్ళాలండి డోసేజ్. ఇప్పుడు ఇచ్చిన డోసేజ్ మళ్ళీ ఒక ఐదేళ్ళ తర్వాత ఇస్తే అదే పంట రాదండి, పెంచుకుంటే వెళ్ళాలి. మళ్ళీ పదేళ్ళు పోయేటప్పుడు ఇంకా పెంచుకుంటే వెళ్ళాలి. మనకి యూరియా కాస్ట్ పెరుగుతుంది, అటు మనం ఇచ్చే డోసేజ్ పెరుగుతుంది. కానీ ఘనజీవామృతంలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే దాని కంప్లీట్ ఆపోజిట్ అండి. మనం ఇవాళ ఇచ్చినంత నెక్స్ట్ ఇయర్ ఇవ్వక్కర్లేదు, నెక్స్ట్ ఇయర్ ఇచ్చినంత అంత ఇవ్వక్కర్లేదు. ఎందుకంటే మీకు ఇది వేసుకుంటూ వెళ్ళడం వల్ల సాయిల్లో సూక్ష్మజీవులు డెవలప్ అవుతాయండి. అవి డెవలప్ అవడం వల్ల కార్బన్ పర్సెంటేజ్ ఇంక్రీజ్ అవుతుంది. ఒక్కసారి carbon percentage two and half three దాటించుకోగలిగితే మనం మనకి అప్పుడు భూసారం పూర్తిగా పెరిగిన తర్వాత మనకి పంటకి జస్ట్ నీరు ఇచ్చి మనం మోతాదు ఇచ్చుకుని దానికి డైరెక్ట్గా పంట దిగుబడి తీయచ్చండి. సో దానివల్ల ఏంటంటే వెళ్ళే కొద్దీ మనకి పంటకి పెట్టుబడులు తగ్గుతూ మనం దిగుబడి పెంచుకుంటూ వెళ్ళొచ్చండి. సో మనం ఘనజీవామృతం వచ్చేటప్పటికి ఎలా యూసేజ్ చేస్తామండి అంటే పర్ ఏకర్ మీరు వచ్చేటప్పటికి రైతులకైతే వరి, ఆకుకూరలు, కాయగూరలు ఇలాంటి వాటికైతే పర్ ఏకర్ టెన్ బ్యాగ్స్ వేస్తారండి. మనకు ఫిఫ్టీ కేజీ బ్యాగ్స్ కింద వస్తాయి రైతులకి. అంటే per acre five hundred K Gs పడుతుందండి. అదే కనుక మీకు హార్టికల్చర్ క్రాప్స్ అనుకోండి సార్, ఇప్పుడు మ్యాంగో కావచ్చు, జామ, దానిమ్మ, బత్తాయి ఇలాంటి తోటలు, మీకు పామాయిల్ తోటలు కావచ్చు, కొబ్బరి తోటలు కావచ్చు, ఇలాంటి అన్నిటికి ఏంటంటే ప్లాంట్ ఏజ్ హైట్ని బట్టి సప్లై చేస్తామండి. అంటే ఇప్పుడు ఒక సిక్స్ ఫీట్ సెవెన్ ఫీట్ ఉన్న ప్లాంట్కి అయితే ఒక త్రీ టు ఫోర్ కేజీస్ ఇస్తామండి మనం. మామూలుగా ఒక టెన్ ఫీట్ ట్వెల్వ్ ఫీట్ ఉన్న ప్లాంట్కి అయితే ఒక ఎయిట్ టు నైన్ కేజీస్ ఇస్తామండి. సో అలా ప్లాంట్ ఏజ్ హైట్ని బట్టి ఇస్తామండి. సీజనాలిటీ పరంగా ఇప్పుడు మీకు వరి, ఆకుకూరలు, కాయగూరలకి అయితే జనరల్ చివరి దుక్కుల్లో వేసుకోవచ్చు, లేదంటే నాట్ల టైంలో వేసుకోవచ్చు, అంటే బెడ్స్ ప్రిపేర్ చేసుకున్నాక వేసుకోవచ్చు. లేదు హార్టికల్చర్ క్రాప్స్కి ఏంటంటే మనకి జూన్ జూలై ఈ వర్షాలు ఫస్ట్ వర్షాలు సెకండ్ వర్షాలు పడ్డాక ఈ వర్షాకాలంలో వేసుకుంటారండి. మనకి సిక్స్ మంత్స్కి ఒకసారి కింద టూ టైమ్స్ వేసుకుంటే సరిపోతుందండి వాటికి. మీకు ఘనజీవామృతం షెల్ఫ్ లైఫ్ వచ్చేటప్పటికి వన్ ఇయర్ వరకు ఉంటుందండి.